శ్రీ నమః అండి. నేను మీ Sita Lakshmi dhavala. నా ఛానల్కి స్వాగతం. నేను పాడబోయే పాట ఇది ఆ రామచంద్రుడి తాలూకా పాట. అంటే మొత్తం రామాయణం అంతా ఇందులో కుదించి ఈ పాట రూపంగా మనకి అందించారు. మనమందరం విని ఆ రాముడి తాలూకా అనుగ్రహాశీస్సులు మనం అందరం పొందుదాం గాక. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. కౌసల్యా తనయుడట కానలకే ఏగెనట తాటకినే దృంచినట రామ్ రామ్ రామ్. మారీచుని గొట్టెనట సుబాహుని చంపెనట మునియాగముగాచినట రామ్ రామ్ రామ్. రాతిని వీక్షించెనట నాతికి మార్పించెనట మిథిలాపురి చేరినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. శివుని విల్లు విరిచినట సీతను పెండ్లాడినట భృంగ భృగురాముని అడిచినట రామ్ రామ్ రామ్. సాకేతము చేరినట స్వామి కొలువు తీరినట సకల జనులు మెచ్చరట రామ్ రామ్ రామ్. పినతల్లిని చూచెనట వందనములు చేసినట వనములకు పోయినట రామ్ రామ్ రామ్. భరతుని ఓదార్చినట పాదుకలు ఇచ్చెనట పంపించి వేసినట రామ్ రామ్ రామ్. తమ్ములను చూచినట తండ్రి కొరకు ఏడ్చినట తర్పణములు విడిచినట రామ్ రామ్ రామ్. రాక్షసులను దృంచినట మునులను రక్షించినట చుప్పనాతి వచ్చినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. రాముని మోహించినట చుప్పనాతి వచ్చినట రామ్ రామ్ రామ్. రాముని మోహించినట సీతను బెదిరించినట లక్ష్మణుడు చూచినట రామ్ రామ్ రామ్. కరవాలము దూసినట ముక్కు చెవులు కోసినట దెబ్బ కొట్టి తరిమినట రామ్ రామ్ రామ్. ఖరదూషణులొచ్చిరట బహుసేనలు తెచ్చిరట ఘోరరణము చేసినట రామ్ రామ్ రామ్. మారీచుడు వచ్చినట లేడి రూపముందినట రామును చే చచ్చినట రామ్ రామ్ రామ్. రావణుడు వచ్చినట సీతను చెరబట్టినట రాముడు దుఃఖించినట రామ్ రామ్ రామ్. కబంధుని కూల్చినట శబరిధరుని చేరినట హనుమంతును చూచినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. వాలిరణము చేసినట సుగ్రీవుని కొట్టెనట రాముని చే చచ్చినట రామ్ రామ్ రామ్. హనుమంతుని పిలిచినట తన ఉంగరమిచ్చినట పొమ్మని పంపించినట రామ్ రామ్ రామ్. హనుమంతుడు వెళ్ళెనట అంబుధి లంఘించినట లంకిణినే చంపినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. సీతను దర్శించినట ఉంగరం అర్పించినట క్షేమవార్త చెప్పినట రామ్ రామ్ రామ్. అమ్మ శుభమన్నడట తల్లి జయమన్నడట వచ్చరాముడన్నాడట రామ్ రామ్ రామ్.
జడ పువ్వులు చూచెనట గైకొని సెలవొందినట తోటపాడు చేసినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. రక్కసులను దుమ్మినట రావణ సభ చూచినట గర్జనలను చేసినట రామ్ రామ్ రామ్. తోకకు సెలవిచ్చెనట ఆసనమేర్పరచినట కుప్పించి ఎగసినట రామ్ రామ్ రామ్. నీతులు బోధించెనట రావణునే తిట్టెనట తోక కాల్చి విడిచిరట రామ్ రామ్ రామ్. ఇండ్ల మీద ఎగిరినట అగ్ని రగిలించెనట లంకనంత కాల్చినట రామ్ రామ్ రామ్. జలధిని లంఘించినట జానకిని గాంచెనట జడ పువ్వులు ఇచ్చినట రామ్ రామ్ రామ్. అమ్మ క్షేమమన్నడట పదండి ప్రభు అన్నడట రామదండు నడిచెనట రామ్ రామ్ రామ్. వారధి గట్టించెనట కడలిని దాటించెనట యుద్ధము రగిలించెనట రామ్ రామ్ రామ్. ఘటకర్ణుడు వచ్చెనట ఇంద్రజిత్తు వచ్చెనట లక్ష్మణుడే తెంచెనట రామ్ రామ్ రామ్. తమ్ముని పడగొట్టెనట హనుమంతుడు చూచినట రాముడు దుఃఖించెనట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. అతివేగము వెళ్ళెనట సంజీవిని తెచ్చెనట లక్ష్మణుడే లేపెనట రామ్ రామ్ రామ్. లక్ష్మణుడే తెంచెనట ఇంద్రజిత్తును చంపెనట రావణుడే వచ్చెనట రామ్ రామ్ రామ్. ఘోర రణము చేసినట క్రూరులను దృంచెనట రావణునే చంపినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. కోట్ల సేన చచ్చెనట రక్తనదులు పారినట యుద్ధమంత సడలినట రామ్ రామ్ రామ్. శ్రీరాముడు చూచెనట విభీషణు బ్రోచెనట కిరీటము పెట్టెనట రామ్ రామ్ రామ్. అగ్నిని రగిలించెనట సీతను దూకించెనట పునీతగా చేసినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. పుష్పకము ఎక్కినట ప్రయాణము చేసెనట సాకేతము చేరినట రామ్ రామ్ రామ్. పాదుకలను తొడిగినట సింహాసనమెక్కినట రాజ్యము పాలించినట రామ్ రామ్ రామ్. అందరూ గుమిగూడిరట హారతులను ఎత్తిరట జేజేలను పలికిరట రామ్ రామ్ రామ్. అందరూ గుమిగూడిరట హారతులు ఎత్తిరట జేజేలు పలికిరట రామ్ రామ్ రామ్. జేజేలను పలికినట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట లోకాభిరాముడట రామ్ రామ్ రామ్. జై శ్రీరామ్ అండి.